ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి వైపు పయనిస్తుందన్నారు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు. అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు కోవూరు మండలం పాటూరు గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతికి స్థానిక టీడీపీ కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. ముందుగా యామలమ్మ ఆలయానికి వెళ్లి పూజలు చేసిన అనంతరం ఆమె ఎనిమిది లక్షల యాభై వేల వ్యయంతో నిర్మించిన రెండు సీసీ రోడ్ల ప్రారంభోత్సవ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేలు వెచ్చించి నిర్మించిన రైతు సేవా కేంద్రం, ఇరవై లక్షల యాభై వేలతో నిర్మించిన విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభోత్సవాలతో పాటు పన్నెండు లక్షలతో మరో సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి రాకను పురస్కరించుకుని పాటూరులో ఏర్పాటు చేసిన బహిరంగ సభ విజయోత్సవ సభను తలపించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల మనిషి అని మీకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కటి సూపర్ సిక్స్ పథకాలైతేనేమి, మనం అనుకున్నవన్నీ కూడా మీకు చంద్రబాబు నాయుడు గారు ఒకటొకటిగా నిధులు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తప్పకుండా పేద ప్రజలకి ఇచ్చిన మాటలు మేము అంచెలంచెలుగా మీ వద్దకు వస్తూ నిలబెట్టుకుంటామని మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా మనకి మౌలిక సదుపాయాలైన ఈ రోడ్లు, ఈ గుంతల రోడ్లు, నీళ్లు పోని డ్రైనేజ్లు, ఒకే స్థలంలో ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు కాపురాలు ఉంటున్న మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలైతేనేమి, ఈ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్లు అయితేనేమి అవి త్వర త్వరగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్క కోవూరు మండలానికే మనము ఆల్రెడీ రెండు సార్లు ఆల్మోస్ట్ కోటి నలభై లక్షల దాకా ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ ఫండ్స్లో ఆల్మోస్ట్ రెండు కోట్లు ఇవ్వడం జరిగింది. అందులో చిన్న చిన్నగా మనము పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎవరైనా కానీ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ, సర్పంచ్లు ఎవరైనా కానీ ఇది వరకు కనీసం శానిటైజేషన్ కూడా చేయకుండా, కాలిపోయిన లైట్ లేకుండా, అదేమంటే పంచాయతీ డబ్బులు లేవు, డైవర్ట్ చేసేశారు, మా దగ్గర ఒక్క రూపాయి లేదు అని చెప్పి చెప్తున్న గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మనకి కనీస వసతులు, కనీస నిత్యం నిత్యావసరం జరి నిత్య ఈ గ్రామాల్లో దోమల బారిన పడి ప్రజలు ఎంతో మంది అనారోగ్యానికి పాలవుతున్నారు. అలాంటివి జరగకుండా కనీసం శానిటైజేషను, చీకట్లో లేకుండా లైట్లు వేసుకునే పరిస్థితి ఈ రోజు వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న మొత్తం నేను కోవూరు నియోజకవర్గం మొత్తం గురించి మాట్లాడతాను. ఎవరైనా కానీ సర్పంచులు మీ అందరికీ తెలుసు, మీ ఆత్మ సాక్షికి తెలుసు, గత ఐదు సంవత్సరాలు మీరు ఏమీ చేయలేకపోయారు మిమ్మల్ని గెలిపించుకున్న మీ గ్రామ ప్రజలకి. కనీసం మేము తెలుగుదేశం ప్రభుత్వంలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో మీ అందరికీ నిధులు ఇస్తున్నాం. మీరు రోజువారీ పనులు ప్రజలకి అడ్డం చెప్పకుండా వాళ్ళ అవసరాలు తీర్చాలని చెప్పి పార్టీలకు అతీతంగా గ్రామాల్లో సర్పంచులు పనిచేయాలని చెప్పి అందుకు సహకరించని సర్పంచులతో ఎంపీడీఓలు.